మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయములో మార్కు గారు రాస్తారు. పద్నాలుగో అధ్యాయము నలభై ఆరో వచనంలో ఏమంటారు తెలుసా? వారు ఆయన మీద పడి ఆయన మీ- అదేంటి అసలు అసలు ఇదేంటిది?
ఆయనను పట్టుకొనిరి.
ఈ దౌర్జన్యం ఏంటి? అతడు దౌర్జన్యము నొందెను. ప్రవక్త అప్పుడే చెప్పినాడు, డౌటే లేదు ఇందులో. ఉన్నది ఉన్నట్టు నెరవేర్చబడతా ఉంది. యాభై మూడవ కీర్తన యెషయా గ్రంథములో చదవండమ్మా ఒకసారి ఏడవ వచనం. Book of Isaiah fifty third chapter seventh verse.
అతడు దౌర్జన్యమును నొందెను.
అతడు దౌర్జన్యము నొందెను.
దౌర్జన్యము నొందెను, బాధింపబడినను.
అబ్బా, ఇవన్నీ రెండు మాటలు కఠినమైన మాటలయ్యి. Don't read simply with just literally చదవద్దు. దౌర్జన్యము నొందెను, బాధింపబడెను. నీ బల్ల మీదకి ఎట్లా తేబడింది అనుకుంటున్నావు? ఆయన శరీర రక్తాలు. అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను, నోరు తెరవలేదు.
అతడు నోరు తెరవలేదు. వధకు తేబడు గొర్రెపిల్లయు.
ఆ, గొర్రెపిల్లని దేని కొరకు తెచ్చారు? ఎందుకు పొట్టేలు ఉన్నది అక్కడ? వధ కొరకే ఉన్నది. తెచ్చి పెంచుకోవడానికి కాదు, లేకుంటే ఆ కొమ్ములు విడిపించి తిరగమని విడిచిపెట్టడానికి. వధకు తేబడింది. The purpose itself is to sacrifice. ఎంత కష్టమైన మాటలు ఇక్కడ మనం చూస్తా ఉన్నాం.